నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శ్రావణ మాసం శివుడికి ఇష్టమైన మాసమని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి ఈ మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి శ్రావణ మాస శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండి సాయంకాలం పూట శివాభిషేకం చేసుకొని ఈశ్వరుడికి అన్నం నైవేద్యం సమర్పించి ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధి విధానం పాటిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి సందర్భంగా పరమేశ్వరుణ్ణి పూజించేటప్పుడు అర్చన చేసే సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించాలి. అలాగే శివపూజ చేసే సమయంలో శివాభిషేకం చేస్తూ పసుపు కలిపిన నీటితో, కుంకుమ కలిపిన నీటితో శివాభిషేకం చేయాలి. మంగళకరమైనటువంటి శ్రావణ మాసంలో పసుపు కుంకుమలు కలిపినటువంటి నీటితో శివాభిషేకం చేస్తే సమస్త దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పరమేశ్వరుడికి కొబ్బరి నీళ్లతో కానీ గంధం కలిపినటువంటి జలాలతో కానీ అభిషేకం చేసినా కూడా శ్రావణ మాస శివరాత్రి సందర్భంగా అద్భుత ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఎర్రటి మందార పూలతో, సహస్రఫణి పుష్పాలతో శివపూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. చిమ్మిలి నైవేద్యం సమర్పించిన, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూర నైవేద్యంగా సమర్పించిన పరమేశ్వరుడు పరమానంద భరితుడై ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగింపజేస్తాడు. అలాగే శ్రావణ మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో శివాలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రదోషకాలంలో శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించడం, శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయటం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే ఈరోజు శివాలయంలో పరమేశ్వరుడి హారతులు దర్శనం చేసుకోవటం, శివాలయ ప్రాంగణంలో ఏదైనా దానాలు ఇవ్వటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా శ్రావణ మాస శివరాత్రి సందర్భంగా శివాలయ ప్రాంగణంలో అన్నదానం చేస్తే సమస్త దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పరమేశ్వరుడికి పూజ చేసే సమయంలో నమక చమకాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా రుద్రగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించుకోండి. రుద్రగాయత్రి మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేసిన, శివపూజ చేసిన శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆ రుద్రగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. దీన్ని రుద్రగాయత్రి మంత్రం అంటారు. చాలా శక్తివంతమైన మంత్రం. శ్రావణ మాస శివరాత్రి కాబట్టి ఈ మంత్రం చదువుకుంటూ ఇంట్లో ప్రదోషకాలంలో శివపూజ చేసినట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈరోజు శివాలయానికి వెళ్ళినప్పుడు పరమేశ్వరుడికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పుష్పాలు సమర్పించడం ద్వారా కూడా శివుడు తొందరగా ప్రసన్నుడవుతాడు. మందార పూలు, గన్నేరు పూలు, పద్మ పుష్పాలు, జిల్లేడు పూలు ఇవి ఏవైనా శివుడికి సమర్పించినట్లయితే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శివ పూజలో ఈరోజు మారేడు దళాలు వినియోగిస్తే చాలా మంచిది. గంధం రాసిన మారేడు దళాలతో శివ పూజ చేస్తే కూడా శివుడు పరమానంద భరితుడై మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరుస్తాడు. ఈరోజు పరమేశ్వరుడికి పూజ చేసిన తర్వాత తమలపాకుల్లో వక్కలు ఉంచి ఆ వక్కలతో పాటు యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు వీటన్నిటిని ఉంచి శివుడికి తాంబూలం సమర్పించండి. ఇలాంటి ప్రత్యేకమైన తాంబూలాన్ని ఈరోజు పరమేశ్వరుడికి సమర్పిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే పుష్పాల మధ్యలో దవనం కట్టి ఆ పుష్పమాలికను పరమేశ్వరుడికి దేవాలయంలో సమర్పించడం లేదా గృహంలో పరమేశ్వరుడికి అలంకరణ చేయటం ద్వారా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. ఈరోజు దవనం శివుడికి సమర్పిస్తే ధనపరంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ శివార్చన చేయండి. అలాగే నమక చమకాలు పఠించలేని వాళ్ళు, దశరుద్రనామాలు పఠించలేని వాళ్ళు, పెద్ద పెద్ద స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు శివపూజ చేసే సమయంలో ఏ రుద్రగాయత్రి మంత్రాన్ని చదువుకుంటే పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. రుద్రగాయత్రి మంత్రం పఠించండి. పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.